ఏపీలోని తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన పార్టీలు కలిసి మొదటి ఎన్నికల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎం జగన్ తన నాలుగో భార్య అని పవన్ కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలపై వైసీపీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. పవన్ నాలుగో భార్య జగన్ కాదని, ఆయన నాలుగో పెళ్లాం నాదెండ్ల మనోహర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు pawan kalyan కు మొగుడు సీఎం జగన్ అని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
నాకు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నావు, నన్ను దత్తపుత్రుడు అంటున్నావు. చెప్పని అడుగుతున్నా, ఎస్, నీకు మొదటి పెళ్లి కాలేదా? రెండో పెళ్లి కాలేదా? మూడో పెళ్లి కాలేదా? నాలుగో పెళ్లి కాలేదు. నాలుగో పెళ్ళాన్ని నువ్వా అంటున్నావు. నాలుగో పెళ్ళాం ఎవరో కాదు నాయనా, నాదెండ్ల మనోహరు నాలుగో పెళ్ళాం. మేము చెప్పి మా చేత ఎందుకు చెప్పించుకుంటా ఏమి నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి పెళ్ళామా? నీకు చంద్రబాబుకి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇది ప్రజావాక్కు, నేను చెప్పేది కాదని మనం వచ్చే రాజకీయంగా మీ ఇద్దరికి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కాదు. నీ నాలుగో పెళ్ళాం మనోహరు, అందరికీ తెలిసినటువంటి సత్యం ఇది.